sanmargam ప్రేక్షకులకి నమస్కారం. ఒక మనిషి ఉత్తముడుగా ఉండి, సంస్కారిగా ఉండి, మహోన్నతుడుగా ఉన్నవాడు దురాశతో, అహంకారంతో ఎలా పతనమవుతాడు అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం మన పురాణాల్లోని విశ్వామిత్రుడి గురించి మనం తెలుసుకుందాం. ఈ విశ్వామిత్రుడు లోకరక్షకుడుగా ఎలా మారాడు, అహంకారిగా ఎలా మారాడు, గర్వాంధుడుగా ఎలా మారాడు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. తిరిగి అటువంటి మనిషి పరివర్తన చెంది లోక కళ్యాణం కోసం, లోక విజ్ఞానం కోసం ఏ విధంగా తన జీవితాన్ని నడిపాడు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. విశ్వామిత్రుని చరిత్ర మనం చెప్పడం కాదు, తనకు తానుగానే విశ్వామిత్రుడు శ్రీరామచంద్రుడికి తెలిపాడు. మనం ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. ఋషులంటే కేవలం ఒక కులానికి, ఒక జాతికి చెందిన వాళ్ళనే కాదు. తపశ్శక్తి ఉంటే, మానవుడు మహనీయుడు కావాలంటే కఠోర దీక్ష ఉండాలి, కఠోర జ్ఞానం సంపాదించుకోగలగాలి. దానికి ఈ ఋషులకి, మహర్షులకి, మహాత్ములకి కులాలు, జాతులు ఉండవు అన్న విషయాన్ని విశ్వామిత్రుని కథ ద్వారా మనం తెలుసుకుందాం. జ్ఞానం, మేధస్సు ఒకరి సొత్తు కాదు అని కూడా మనం ఈ కథ ద్వారా నిరూపించవచ్చు. కన్యాకుబ్జం రాజధాని అయిన గాది మహారాజు కుమారుడు విశ్వామిత్రుడు. ఇతడు ఒకనాడు వేట కోసం వెళుతూ తన అనేక మంది సైన్యాల్ని తీసుకొని అరణ్య ప్రాంతం చూస్తూ వశిష్ఠ మహాముని ఒక ఆశ్రమం చేరుకుంటాడు. ఆ ఆశ్రమంలో చేరుకొని తిరిగి తను వెళ్ళిపోతుంటాడు. కానీ రాజు వచ్చినందుకు ఆ రాజుకి తను ఆశ్రమం ఇయ్యాలని, ఆతిథ్యం ఇయ్యాలని భావించిన వశిష్ఠ మహర్షి విశ్వామిత్రునికి మీకు పూర్తిగా రాజలాంఛనాలతో భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తాను అంటాడు. లేదు, నీ పేద బ్రాహ్మడివి, నువ్వు ఇలా చేయలేవు, సామాన్య ఋషివి నువ్వు, నీ వల్ల కాదు, నీ కుటీరం చాలా చిన్నది అంటే, లేదు నా ద నా దగ్గర శబల అనేటువంటి ఒక కామధేను ఉంది అంటూ శాంతహంకారాన్ని ప్రదర్శిస్తాడు వశిష్ఠ మహాముని. దీనితో విశ్వామిత్రుడు అతన్ని పరీక్షించాలని చెప్పి తన ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు. వేలాది మంది సైనికులు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో వాళ్ళందరికీ కూడా ఈ శబల అనేటువంటి కామధేనువు అందరికీ షడ్రసోపేతంగా అందరికీ భోజనాలు పెడుతుంది, సకల సదుపాయాలు చేస్తుంది. దీంతో రాజైన విశ్వామిత్రుడు ఆ కామధేనువు తనకు ఇవ్వాలి, తన రాజ్యంలో పేద ప్రజలకు అనేక సహాయాలు చేయవచ్చు అని భావిస్తాడు, కోరతాడు. కానీ వశిష్ఠుడిది తన ఆశ్రమంలో ఉన్నది కాబట్టి ఇవ్వనని నిరాకరిస్తాడు. దీంతో కోపం వచ్చి అతనిపై యుద్ధాన్ని ప్రకటిస్తాడు. యుద్ధాన్ని ప్రకటించిన అనంతరం అతన్ని ఏమీ చేయలేకపోతాడు. అతని మంత్రశక్తి, వశిష్ఠుని యొక్క మంత్రశక్తి ఇది యుద్ధంలో గెలవనీయకుండా చేస్తుంది. దాంతో అతను బాగా కోపం చెంది భార్యాభర్తలను ఏమీ చేయలేకపోయి అతనికున్న వంద మంది కుమారులను కూడా ఒక రాక్షసి రూపంలో తన శక్తిని ప్రవేశించ చేసి వంద మంది కుమారుల్ని, వశిష్ఠ అరుంధతుడి కుమారుని చంపేస్తాడు. దుఃఖభారంతో వశిష్ఠుడు ఉంటాడు. కానీ ఈ పిల్లల్ని చంపిన బాధ తిరిగి విశ్వామిత్రుడికి తెలుస్తుంది. అయ్యో, నేను ఒక రాజు అయి ఉండి, తపస్సంపన్నుడై ఉండి, శివుని నుండి తను అనేక వరాలు పొంది ధనుర్విద్యలో నేను చాలా ఉన్నతుడుగా ఉన్నా కూడా కేవలం అహంకారంతో నేను ఈ పిల్లల్ని చంపానే అనే పశ్చాత్తాపానికి గురవుతాడు. వెంటనే అతను కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేసి అతను అనేక శక్తుల్ని సాధిస్తాడు. ఈ దశలో అతని తపస్సుని భంగం కలిగించడం కోసం ఇంద్రుడు అతని తపోశక్తి పెరుగుతుందని చెప్పి మేనక, రంభ లాంటి అప్సరసల్ని పంపిస్తాడు. ఈ అప్సరసలను కూడా అతను నిరాకరించి తిరిగి తన తపశ్శక్తిని, తప గుణాన్ని పెంచుకుంటాడు. ఇదిలా ఉండగా కల్మషపాదుడు అనేటువంటి రాజులో తన శక్తిని ప్రవేశింపజేసి వశిష్ఠుని వంద మంది కుమారులు చంపినందుకు కల్మషపాదుడు తిరిగి విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చి, నేను నీకు సహాయం చేశాను కదా, నన్ను బొందితో పైలోకానికి పంపు, స్వర్గానికి పంపు అని కోరతాడు. తన శక్తితో తిరిగి అతను స్వర్గలోకానికి ఈ కల్మషపాదుడిని పంపిస్తాడు. కానీ ఇంద్రుడు తన కాలుతో తన్ని ఆ కల్మషపాదుడిని కింద పడవేస్తాడు. ఆ దశలో విశ్వామిత్రుడు తిరిగి ఈ కల్మషపాదుడిని మధ్యలోనే నివారింపజేసి అక్కడ ఒక స్వర్గాన్ని నిర్మిస్తాడు. దాన్నే మనం త్రిశంకు స్వర్గం అంటాం. ఈ త్రిశంకుని యొక్క కొడుకే సత్యహరిశ్చంద్రుడు. ఈ త్రిశంకుడు అక్కడే ఉండి సకల సదుపాయాలు పొందుతాడు.
దీన్ని మనం ఎట్లా చూడాలంటే, విశ్వామిత్రుడు ఈనాటికి మన ఖగోళ శాస్త్రానికి కానీ, అంతరిక్ష పరిశోధనలకు కానీ, మనం వాడే సెటిలైట్స్ కానీ, పారాచ్యూట్స్ కానీ ఇవన్నీ కూడా అతను చేసిన విజ్ఞానాన్ని నూతన సృష్టిగా భావించవచ్చు. తిరిగి తను గాయత్రి మంత్రోపదేశం పొంది గాయత్రిని అనేక విధాలుగా ప్రార్థిస్తాడు. గాయత్రి మంత్రాన్ని ప్రపంచానికి అందజేసిన వాడు విశ్వామిత్రుడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నీవు నీ తపశ్శక్తితో నువ్వు మహర్షివయ్యావు, రాజర్షివయ్యావు అంటూ దీవిస్తాడు. బ్రహ్మదేవుని వరంతో తిరిగి అతను శాంతమూర్తిగా మారిపోతాడు. తిరిగి తను రాజ్యాన్ని స్వీకరించగా సన్యాసిగానే ఉండి మహర్షిగానే ఉండి యజ్ఞ యాగాదులు చేస్తుంటాడు. ఒకనాడు తను విశ్వశాంతి కోసం చేసే యజ్ఞానికి రామలక్ష్మణుడు పంపించవలసిందిగా దశరథుడిని అడుగుతాడు. దశరథుడు నివారిస్తాడు. వీరు పసిపిల్లలు, చిదిమిన పాల్గారు, ఇంత పసిపిల్లలు కదా వీళ్ళు, వీళ్ళని పంపను అంటాడు. కోపంతో శపించబోతే అక్కడ మంత్రులంతా కూడా వారించి రాముని కాదు లక్ష్మణుడు కూడా పంపు అంటాడు. ఆ విధంగా రామలక్ష్మణుల్ని తనతో పాటు తీసుకువెళ్ళి పదమూడవ ఏటనే వాళ్ళకి బల, అతిబల అనేటువంటి బలాన్ని, శక్తిని అతను ఇచ్చాడు. ఇది లోకోద్ధరణే. మున్ముందు రాబోయే రావణ సంహారం కోసం ఈ బలాన్ని ఉపయోగపడుతుందని దేవతలు విశ్వామిత్రుడు కలిసి చేసినటువంటి ఒక సఫల యత్నంగా మనం భావిస్తాం. అలాగా వెళ్తున్నటువంటి దశలో అతను కథలు కథలుగా వివరిస్తుంటాడు. ఇక్కడే మనకి గురు శిష్యుల సంబంధాన్ని కూడా మనం చెప్తాం. శిష్యుడు ప్రశ్నించటం, గురువు సమాధానం చెప్పటం, దాన్ని కథల రూపంలో చెప్పటం, ఇది ఈనాటి విద్యా ప్రమాణానికి, గురు శిష్య పరంపరకి ఒక హేతువుగా మనం భావించవచ్చు. అతను తిరిగి వెళ్తుండగా ఖరదూషణాదులు అనేటువంటి వాళ్ళు యజ్ఞాన్ని ఆపివేసి నాశనం చేస్తుంటే వారందరినీ చంపించి అతను ఆ యజ్ఞాన్ని సఫలం చేస్తాడు. మారీచుణ్ణి తన ధనుర్విద్యతో రామచంద్ర ప్రభు దూరంగా కొట్టిపారేస్తాడు. అదే మారీచుడు తర్వాత మనకి రామాయణంలో కనిపిస్తాడు. దశరథ మహారాజు చేసినటువంటి ఈ యజ్ఞ శాంతి కోసం తన పిల్లలను పంపించినందుకు వారికి తనేదైనా చేయాలి అని శ్రీరామచంద్ర ప్రభువును, లక్ష్మణుని తిరిగి సీతా కళ్యాణం కోసం తీసుకుని వెళ్తాడు. తన జీవితం మరొక మలుపు తిప్పుకోవాలని చెప్పి జనక మహారాజు చేసినటువంటి స్వయంవరానికి రామలక్ష్మణుని తీసుకువెళ్తాడు. రాజకుమారులు కదా, వారికి చెప్పడు. రాజకుమారులు కదా, అక్కడ శివధనుస్సు ఉంది, దాన్ని ఎలా ఉందో చూద్దాం అని తీసుకువెళ్తాడు. ఆ పదమూడు పద్నాలుగు వేల పిల్లవాళ్ళని తీసుకువెళ్ళి ఆ శివధనుస్సు ఎక్కువ పెట్టమని ఆజ్ఞాపిస్తాడు. తద్వారా సీతారామ కళ్యాణాన్ని అతను నిర్వహిస్తాడు.
వారితో పాటుగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల కళ్యాణం కూడా చేస్తాడు. ఇది లోక కళ్యాణానికి అవసరమైంది. అంటే మహాపురుషులు ఒక ప్రయోజనం కోసం ఒక పనిని చేపడతారు. అది ఈ యజ్ఞ క్రతువుగా మనం భావిస్తాం. జనకుని కొలుకు వెళ్ళినటువంటి విశ్వామిత్రుడు ఈ పిల్లవాడికి పెళ్లి చేయడం కోసం తన తండ్రిని అడగాలి అని దశరథ మహారాజును కూడా కబురు పంపించి వారందరిని తీసుకొచ్చి ఈ కళ్యాణాన్ని చేస్తాడు. అయితే దీనివల్ల ఏం జరుగుతుందంటే రాబోయే రావణ సంహారానికి లేక రాబోయే చెడుని నివారించడం కోసం ఈ రామావతార ప్రశస్తి పెరగడం కోసం వస్తుంది. తన జీవిత కథను చెబుతూ విశ్వామిత్రుడు చెబుతాడు, నేను ఈ విశ్వంలో చేయనటువంటి సృష్టి లేదు, నేను సృష్టించని చరిత్ర లేదు, కానీ నేను చేయని పాపాలు లేవు, నేను చేయని నష్టాలు లేవు అంటూ తనకు తాను పశ్చాత్తాపం చెందుతాడు. అంటే తను ఆత్మ విమర్శ చేసుకొని తను మారిపోతాడు. అదేవిధంగా హరిశ్చంద్రుని కూడా తన సత్యవాదిగా నిరూపించడం కోసం అతను వెంటపడి వెంటపడి అనేక కష్టాలకు గురి చేసి తిరిగి సత్యమూర్తిగా నిలుపుతాడు. దాంట్లో కూడా విశ్వామిత్రుని పాత్ర ఉన్నది. మనకు మనమే స్వయం ప్రేరణ పొంది, మనకు మనమే మార్పు చెంది, మనకు మనమే కష్ట నష్టాలను బేరజు వేసుకొని దుర్మార్గులుగా మారాం, హింసగా ప్రవృత్తిగా మారాం, ద్వేషంగా మనం మారాం. వ్యక్తులలో ఉన్నటువంటి పగ చల్లారాలి అంటే మనకు మనమే మారాలి, వేరొకరు మనకు మార్గదర్శి కాదు అంటూ నిరూపించే చరిత్రే ఈ విశ్వామిత్రుడి చరిత్ర. ద్వేషం వల్ల మనిషి పతనమవుతాడని, పశ్చాత్తాపం వల్ల మార్పు వల్ల ఉత్తముడుగా మారుతాడని ఈ విశ్వామిత్రుడి కథ చెప్తుంది. ఒక మనిషి తనకు తానుగా ఉత్తముడుగా అర్హత సాధించాలంటే తను మంచి మార్గంలో పయనించాలి, సన్మార్గంలో వెళ్ళాలి అని భావించాలి. ఎప్పుడైతే మనం మనుషులుగా, మహర్షులుగా, రాజర్షులుగా మారాలో మన బుద్ధి మాత్రమే అది పనిచేస్తుంది. అందుకే మన బుద్ధిని తగిన విధంగా ఉంచాలి, మన ఆలోచనల్ని తగిన విధంగా ఉంచుకోవాలి, సన్మార్గంలో పయనించాలి. దానికి విశ్వామిత్రుని యొక్క కథ మనందరికీ తెలుపుతుంది. మనందరం కూడా మంచి మార్గంలో పయనిద్దాం, మంచి వ్యక్తులతో పయనిద్దాం. మనలో ఉన్నటువంటి ద్వేషం, కల్మషం లాంటివి మనం విస్మరిద్దాం. మంచి మార్గంలో పయనించి మంచి నాయకులుగా, మంచి వ్యక్తులుగా, మంచి సమాజం తీర్చిదిద్దాం. అందుకే మనమంతా కృషి చేద్దామని కోరుతూ సెలవు.